కృష్ణ గోపాల కృష్ణ మాయలు చాలయ్యా, మా కన్నులలో దీపాలు వెలిగే పండుగ తేవయ్యా. పదుగురి నిందలతో పలుచన కాకయ్యా, నిలవని అడుగులతో పరుగులు చాలయ్యా. జయ కృష్ణ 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 హరే, జయ కృష్ణ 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 హరే. గోకుల కృష్ణ గోపాల కృష్ణ మాయలు చాలయ్యా, మా కన్నులలో దీపాలు వెలిగే పండుగ తేవయ్యా. ఏ నోట విన్నా నీ వార్తలేనా, కుంటె శేష్లలీలరా కోనంగిలా. ఆ ఊరంత చేరి ఏమేమి అన్నా కొల్లబొల్లి మాటలే నారాధిక. చిలువలు చీరలు దోచిన చిన్నెలు చాలవా, ద్రౌపది మానము కాచిన మంచిని చూడవా. తెలియని లీలలతో తికమక చేయకయా, మనసుని చూడకనే మాటలు విసరకలా. జయ కృష్ణ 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 హరే, జయ కృష్ణ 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 హరే. గోకుల కృష్ణ గోపాల కృష్ణ మాయలు చాలయ్యా, మా కన్నులలో దీపాలు వెలిగే పండుగ తేవయ్యా. ఆ ఉల్లి కాచిన ఆటల్లో తేలినా అంతతోనే ఆగినా ఆ బాలుడు ఆ అవతారమూర్తిగా తన మహిమ చాటెగా లోకాల బాలుడు గోపాలుడు. తీయని మత్తున ముంచిన మురళీలోలుడు, మాయని దూరము చేసిన గీతాచార్యుడు. కనుకని అతని కదా తరములు నిలిచె కదా, తలిచిన వారి ఎదా తరగని మధుర సుధా. జయ కృష్ణ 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 హరే, జయ కృష్ణ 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 హరే.
గోకుల కృష్ణ గోపాల కృష్ణ మాయలు చాలయ్యా, మా కన్నులలో దీపాలు వెలిగే పండుగ తేవయ్యా. పదుగురి నిందలతో పలుచన కాకయ్యా, నిలవని అడుగులతో.